ఆర్ ముందు వరకు ఎన్టీఆర్ అంటే కేవలం తెలుగు ఇండస్ట్రీలో మాత్రమే క్రేజ్ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. దేవర కూడా నార్త్ లో మంచి వసూళ్లే సాధించడంతో అక్కడ తారక్ కు సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేసింది. దానికి తోడు వార్ 2 సినిమాతో బాలీవుడ్ లో హాట్ టాపిక్ అయిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. అందులో హృతిక్ రోషన్ కంటే తారక్ కే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తున్నారు మేకర్స్. ఆయనకు 49 కోట్లు ఇస్తే ఎన్టీఆర్ కు ఏకంగా 80 కోట్ల వరకు ఇచ్చినట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి అక్కడ ఎన్టీఆర్ డామినేషన్ ఎలా ఉందో అర్థమైపోతుంది. ఇక్కడ ఎంతమంది హీరోలు ఉంటే ఆయనే కావాలని ఎందుకు వెళ్లారు అంటూ జూనియర్ ఎన్టీఆర్ మీద ముంబై మీడియాలో చర్చ బాగానే జరుగుతుంది. ఈ సినిమా విడుదలకు ముందే బాలీవుడ్ లో చాలా మంది హీరోలకు నిద్ర లేకుండా చేస్తున్నాడు తారక్. ఆయనకు అక్కడి నుంచి అదిరిపోయే ఆఫర్స్ వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే బాలీవుడ్ హీరోలను కాదని జూనియర్ ఎన్టీఆర్ వైపు అడుగులు వేస్తున్నారు అక్కడి దర్శకులు. అది నార్త్ హీరోలకు అస్సలు రుచించడం లేదు. ఎన్టీఆర్ కావాలి అనుకోవడంలో కొన్ని ప్రత్యేకమైన కారణాలు కూడా ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత బాలీవుడ్ లోనూ జూనియర్ ఎన్టీఆర్ కు మంచి మార్కెట్ వచ్చింది. వీటన్నింటికి మించి హిందీ చాలా పర్ఫెక్ట్ గా మాట్లాడతాడు ఎన్టీఆర్. బాలీవుడ్ హీరోలకు ఏమాత్రం తీసుకోని విధంగా హిందీ వాచకం ఉంటుంది. మొన్న వార్ 2 సినిమాలో కూడా ఆయనే సొంత డబ్బింగ్ చెప్పాడు. యాక్షన్ సన్నివేశాలు అదరగొడతాడు. డాన్సుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్నింటికీ మించి డైలాగ్స్ నెక్స్ట్ లెవెల్లో చెప్తాడు అనే పేరు అక్కడ కూడా వచ్చేసింది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ మరో అరుదైన రికార్డు అందుకున్నాడు. అది కూడా ఇండియాలో మరే హీరోకు సాధ్యం కాని రికార్డ్. మొదటిసారి Dubai magazine Esquire India cover page పై నిలిచాడు తారక్. ఈ ఫోటోషూట్ దుబాయ్ పామ్ జుమేరియాలోని వ్యూ పాయింట్ దగ్గర జరిగింది. అందులో మెరూన్ షేర్వానీలో మిర్రర్ గ్లాసెస్, సిటీ లైన్ నేపథ్యం ముందు అద్దరిపోయే పోజులిచ్చాడు తారక్. ఈ ఫోటోలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఇప్పుడు వార్ 2 సినిమా ప్రమోషన్స్ లో భాగంగానే దుబాయ్ మ్యాగజైన్ కవర్ పేజ్ పై మ్యాజిక్ చేశాడు తారక్. హృతిక్ రోషన్ ఉన్నా కూడా ముందుగా తారక్ తోనే వాళ్ళు ఫోటోషూట్ చేశారు. ఇది చూసి నందమూరి అభిమానులు కాలర్ ఎగరేస్తున్నారు. ఇదిరా మా అన్న రేంజ్ అంటున్నారు. మొత్తానికి ఎన్టీఆర్ మరో రికార్డ్ క్రియేట్ చేశాడన్నమాట.